హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మరొక మంచి వ్లాగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. శ్రావణ మాసం అంటేనే పూజలు, వ్రతాలు. ఇప్పటి నుంచి కార్తీక మాసం వరకు ఎప్పుడు ఏదో ఒక పూజ, అలాగే ఏదో ఒక ఫెస్టివల్ వస్తూనే ఉంటుంది అని మన ఇంతకుముందు వ్లాగ్ వీడియోస్లో కూడా చెప్పాను. శ్రావణ మాసం మొదటి మంగళవారం రోజు మంగళగౌరి వ్రతం అయితే చేసుకున్నాను. ఆ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. వెంటనే వెళ్ళి ఆ వీడియోని కూడా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. అలాగే ఈ సంవత్సరమే కొత్తగా నేను varalakshmi vratham అయితే మొదలుపెట్టాను అన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేయాలి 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 అని చెప్పి త్రీ ఇయర్స్ నుంచి డిలే అవుతూ డిలే అవుతూ వచ్చింది. అంటే ఎవ్రీ ఇయర్ నార్మల్గా పూజ చేస్తాను కానీ ఇలా వ్రతం అయితే చేయను అనమాట. ఈ ఇయరు నా మొదటి varalakshmi vratham అన్నమాట. చాలా బాగుంటుంది వీడియో అయితే, స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ఇక్కడ నుంచి మన వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది. స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి, చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూసాక నా వీడియో ఎలాగుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను లాస్ట్ టైం మంగళగౌరి వ్రతం చేసుకున్నప్పుడు వెనకాల సింగిల్ విండో కనబడుతుంది కదా, ఆ విండోకి నా దగ్గర ఉన్న ఒక శారీని వేసి వెనకాల బ్యాక్డ్రాప్ కింద చేశాను అనమాట. సన్నగా వచ్చింది కదా ఇలా పొడవులో, ఎక్కువ కనబడలేదు, అటు ఇటు మొత్తం మళ్ళీ గోడనే కనిపించింది. అలా ఎందుకో నాకు బాగా అనిపించలేదు. నా దగ్గర ఈ క్లాత్ ఉండే అనమాట. మా పాప సెకండ్ బర్త్డే అప్పుడు ఇలా క్లాత్ తీసుకొని కుట్టించాను. వెనకాల బెలూన్స్ డెకరేషన్స్కి హ్యాపీ బర్త్డే అలా పెట్టడానికి ఇలా క్లాత్ కుట్టించామన్నమాట. పాప బర్త్డే అప్పుడు రాడికి క్లాత్ వేసి సెట్ చేసేవాళ్ళము. అది ఎప్పుడు ఎక్కువ సర్దడం అవుతుంది. అలా ఎందుకు అని చెప్పి మా దగ్గర మా ఇంట్లో ఎక్స్ట్రా మన ట్యాప్ పైప్స్ ఉంటాయి కదా, వాటర్ పైప్స్, ఆ వాటర్ పైప్స్తో వెనకాల బ్యాక్ డ్రాప్ కోసం స్టాండ్ అయితే చేశాను. మనం దాన్ని ఎప్పుడు విడదీసుకోవచ్చు, మళ్ళీ అటాచ్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇలా ఎప్పుడు యూజ్ అవుతుంది కదా అని చెప్పి అలా అయితే చేసుకున్నాను. తర్వాత నా దగ్గర ఉన్న నేను గ్రీన్ కలర్ మ్యాట్ వేసేసి ఏ స్టూల్ పైన అయితే అమ్మవారిని పెడతానో ఆ స్టూల్ వేసి పసుపు రాసి ఆ ముగ్గు అయితే వేసుకున్నాను. ఇలా నా దగ్గర ఉన్న గిన్నెలతో అమ్మవారికి ఇలా సెట్ చేసుకున్నాను మా చీర కట్టడానికి. అలాగే పైన ఉన్న ఒక చిన్న దానికి స్కేల్ అయితే కట్టేశాను గట్టిగా, మనము కొంగేసుకోవడానికి అలాగే బ్యాంగిల్స్ వేసుకోవడానికి. తర్వాత నేను ఆ శారీని అయితే ఇలా పొడవులో మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా ప్రిల్స్ అయితే పెడుతున్నాను. నార్మల్గా యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి ఇలా శారీ కట్టడం ఎలాగా అని. నేను మొదటిసారి నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అనమాట. నేను ఇదంతా ముందు రోజు చేశాను అనమాట. ముందు రోజు సాయంత్రము మనకి పూజ సామాన్కి పువ్వులు, అరటి కొమ్మలు, అలాగే ఇంక కొన్ని కొన్ని సామాన్లు ఉంటాయి కదా, ఆ సామాన్లు తీసుకొచ్చుకున్న తర్వాత డిన్నర్ చేసేసి ఆ తర్వాత నేను ఇక్కడ కూర్చొని ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎందుకు అని అంటే చేసేది మొదటిసారి, ఎక్కువగా తెలియదు, మెల్లిమెల్లిగా గుర్తు తెచ్చుకుంటూ చూసుకుంటూ చేయాలి కదా. అందుకనే నేను ముందు రోజు అమ్మవారికి ఇలా శారీ అయితే సెట్ చేసుకొని పెడుతున్నాను. అలాగే వెనకాల బ్యాక్ డ్రాప్ కూడా ఫస్ట్ టైం కాబట్టి సెట్ చేయాలి కదా, అలా టైం ఎక్కువ పడుతుంది అని ఇలా శారీ కట్టేసి వెనకాల బ్యాక్ డ్రాప్ సెట్ చేసుకొని పెట్టాను. శారీ సెట్ అయిపోయిన తర్వాత ఇంకొక చిన్న చెంబు తీసుకొని, కలశం చెంబు, దాంట్లో కొబ్బరికాయ పెట్టుకొని అమ్మవారి ఫేస్ కూడా సెట్ చేసుకొని పెట్టాను. తర్వాత అటు ఇటు బనానా కొమ్మలు పెట్టుకుంటాం కదా, అవి మనము ఆ పీట కడితే అమ్మవారికే తగులుతాయి. అందుకని నా దగ్గర ప్లాస్టిక్ డబ్బాలు ఉంటే దాంట్లో ఇసుక వేసి అలా కనబడకుండా నేను మనం గిఫ్ట్ కవర్స్ ఉంటాయి కదా అండి, ఆ గిఫ్ట్ కవర్స్ తీసుకొచ్చుకొని ఆ బాక్స్కి చుట్టూ చుట్టాను. చూడండి పర్ఫెక్ట్గా మనం కొనుక్కొచ్చుకున్న వాటి లెక్కనే ఉన్నాయన్నమాట. ఇదంతా సెట్ చేసేసరికి నైట్ ట్వెల్వ్ థర్టీ అయిందండి. చూడడానికి చాలా సింపుల్గా కనపడుతుంది కానీ చాలా టైం పట్టింది. నైట్ తిన్నాక కూర్చుంటే ట్వెల్వ్ థర్టీ అయింది. మళ్ళీ నేను ఒక్కదాన్ని కాదు, మా హస్బెండ్ మామయ్యనేమో స్టాండ్ సెట్ చేసి క్లాత్ వేసేశారు. మా అత్తమ్మ నేను ఆ క్లాత్ సెట్ చేసుకొని అమ్మవారికి శారీ కట్టాము. కింద మా పిన్ని ఉంటారు, తను వచ్చి ఇంకా దేవుడికి కావాల్సిన మల్లెపూలు, మేము పెట్టుకోవాల్సిన మల్లెపూలు అన్నీ అల్లి గుమ్మానికి కావాల్సిన బంతిపూలు కూడా కుచ్చేసి తను వెళ్ళిందనమాట. అప్పటికే టైం ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా నేను దేవుడికి కావాల్సిన నైవేద్యాలు నానబెట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయి గోరింటాకు పెట్టుకొని పడుకునేసరికి నైట్ టూ అయింది. ఇంకా లేట్ చేయకుండా పడుకున్నాను, మళ్ళీ మార్నింగే లేవాలి కదా అని చెప్పి మళ్ళీ మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసి ముందుగా కడపనైతే పూజిస్తున్నానండి. కడపకు మంచిగా పసుపు రాసుకొని వరిపిండితోటి ముగ్గు పెట్టుకోవాలి. మనం నార్మల్గా ముగ్గు అమ్మొస్తుంది కదా, దాంతో మాత్రం అస్సలు ముగ్గు వేయకూడదు. కడప మీద బియ్యం పిండితోటే ముగ్గు వేయాలి. అలాగే ఇంటి ముందు కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని గుమ్మానికి కూడా మా బంతి పూలు కట్టేశాను. అలాగే మామిడి తోరణాలు కూడా పెట్టేశామన్నమాట. అలాగే మా గుమ్మానికి ఉన్న ఆ తోరణం ఉంది కదా, ఆ డోర్ తోరణం మేమే ఇంట్లో తయారు చేసుకున్నది. చూడండి ఎంత చక్కగా కనబడుతుందో, ఎంత అందంగా ఉందో గుమ్మానికి. మీరు కూడా తప్పకుండా ఇలా చేసుకోండి. కొంచెం టైం టేకింగ్ కానీ ఈజీగా చేసుకోవచ్చు. మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో, వెళ్ళి చూడండి. మీరు కూడా అలా డోర్కి తోరణం అయితే రెడీ చేసుకోండి. ముగ్గులు పెట్టేసుకొని గుమ్మానికి మామిడాకులు బంతిపూలు కట్టేసి నైవేద్యాలు కూడా చేసిన తర్వాత ఇంకా మళ్ళీ దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా నైటే అంతా సెట్ చేసుకొని పెట్టాం కదా, ఇలాంటి డెకరేషన్ పువ్వులు ఉంటాయి కదా, అవి ఒక రెండు కట్టలు అయితే తీసుకొచ్చాను నేను. తీసుకొచ్చి ఇలా క్లాత్కి అయితే స్టిక్కర్ పెట్టి అతికించానండి, అతకట్లేదు. గుండు పిన్నులు పెట్టాను, మంచిగా పర్ఫెక్ట్గా ఉన్నాయి. అస్సలు మళ్ళీ తీసే వరకు మాత్రం అస్సలు ఊడిపోలేదు. అలా నా దగ్గర ఉన్న పూలన్నీ సెట్ చేసేసి పైన గుండు పిన్నులతోటే మామిడాకులు కూడా పెడుతున్నాను. మంచిగా సెట్ అయిందన్నమాట. ఫస్ట్ టైం చేయడం ఇలా. మామిడాకులు కూడా అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకొంచెం గ్యాప్ ఉంది మధ్య మధ్యలో అక్కడక్కడ అని చెప్పి పెద్ద పెద్ద రోజ్ పువ్వులు తీసుకొచ్చి ఉండే అనమాట. పెద్ద పెద్ద రోజ్ పువ్వులు కూడా మధ్యలో మధ్యలో ఎక్కడైతే కొంచెం గ్యాప్ గ్యాప్ అనిపిస్తుందో ఆ గ్యాప్లో రోజ్ పూలతో కవర్ అయితే చేసేసాము.
నా బ్యాక్ డ్రాప్ ఎలా ఉందో పక్కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, నలుగురం చేస్తున్నాం ఇక్కడ రోజ్ పూలు పెట్టడానికి, డెకరేషన్ చేయడానికి. అలా వెనకాల బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారిని అయితే అలంకరిస్తున్నాం అన్నమాట. నైటే నేను శారీ కట్టేశాను, నగలన్నీ వేశాను, ఫేస్ని కూడా మళ్ళీ ఒకసారి మంచిగా సెట్ చేసుకొని అమ్మవారికి ముందుగా గాజులు వేసి తర్వాత బొట్టు పెట్టేసి పూలమాల కూడా నేను సెట్ చేసేస్తున్నాను. ఇలా సెట్ చేసుకొని ఇంక అక్కడ ఏమేం కావాలి అని చెప్పి చూస్తున్నాను. అమ్మవారిని అలంకరించిన తర్వాత అత్తమ్మ అయితే ఇక్కడ కలశం పెడుతున్నారు. కలశంకి ముందుగానే కంకణం కట్టేసి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత అమ్మవారి ముందు ప్లేట్లోకి బియ్యం వేసి కలశం పెట్టి కలశం లోపల కూడా బియ్యం వేసుకొని అలాగే కొంచెం పసుపు కుంకుమ రూపాయికాయని పెట్టి కొబ్బరికాయకి బ్లౌజ్ పీస్ని ఇలా చుట్టుకొని పెట్టుకోవాలి. అలాగే కలశం చుట్టూ లోపల మామిడాకులు పెట్టుకొని మనం కొబ్బరికాయకి బ్లౌజ్ పీస్ సెట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరికాయ పెట్టేసి మనము ఇప్పుడు అక్కడ గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకొని గాజులు వేసుకోవాలి. అలాగే నా దగ్గర ఇంట్లో లక్ష్మీదేవిది వెండిది అమ్మవారు ఉన్నారన్నమాట. అమ్మవారిని అయితే పెట్టాము ముందుగా. అమ్మవారికి తామర పువ్వు అంటే ఎంతో ఇష్టం కదా, నేను ముందుగానే తీసుకొచ్చి పెట్టాను, కానీ అక్కడ అమ్మవారిని పెట్టేటప్పుడు మర్చిపోయాను అన్నమాట. మళ్ళీ వెంటనే గుర్తొచ్చి తామర పువ్వు అయితే తీసుకొచ్చుకొని తామర పువ్వులో అమ్మవారిని అయితే కూర్చోబెట్టాము. చూస్తుంటే ఎంత చక్కగా ఉందో, చాలా మంచిగా అనిపిస్తుంది కదా చూస్తుంటేనే. అలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా అక్కడ పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాము. నేనైతే కంకణాలు కట్టేస్తున్నాను, అత్తమ్మ అయితే వత్తులు చేస్తున్నారు. ఇవన్నీ ఇక్కడ సిద్ధం చేసుకున్న తర్వాతే శారీ కట్టుకొని రావడం బెస్ట్ నన్ను అడిగితే, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కట్టుకుంటాను శారీ నేను, ఇలా పూజలప్పుడు లేదంటే మన అకేషన్స్, మన ఫెస్టివల్స్, ఇలా శారీ కట్టుకొని ఇవన్నీ పనులు చేయాలంటే అస్సలు అవ్వదన్నమాట. మీలో కూడా ఎవరైనా నాలాగా ఉన్నారా పక్కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా శారీ కట్టుకొని రెడీ అయ్యి అయితే వచ్చాను, పాపను కూడా రెడీ చేశాను. అత్తమ్మ అయితే పొద్దున్నే శారీ కట్టుకొని రెడీ అయిపోయారనమాట. వాళ్ళకంటే ఇంకా శారీలు అలవాటు కదా. అందరం రెడీ అయ్యి ముందుగా అందరం బొట్టు పెట్టుకొని తర్వాత మే నేను అత్తమ్మ పాప గంధం కూడా పెట్టుకొని కాళ్ళకి పసుపు అయితే పెట్టుకొని ఇంకా పూజలో అయితే కూర్చుంటున్నాము. ఇక పూజ స్టార్ట్ చేయడమే. ముందుగా అన్నీ సిద్ధం చేసుకున్న ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. మళ్ళీ ఒకసారి చూస్తున్నాను అన్నీ ఉన్నాయా లేదా, ఎందుకంటే చేసేది మొదటిసారి, ఏం మిస్టేక్ అయితే అవ్వద్దు, తెలిసి తెలియకుండా అయితే అమ్మవారే చూసుకుంటారని, కానీ తెలిసి మాత్రం అస్సలు చేసుకోవద్దు. మొదటిసారి చేసుకుంటున్నాను కాబట్టి నాకు బుక్ చదువుతూ చేయడం తెలియదు కాబట్టి నేను యూట్యూబ్లో వీడియో అయితే చూసుకుంటూ చేస్తున్నాను. చాలా చక్కగా చెప్పారు ఆ అయ్యగారు. అలాగే మంగళగౌరి వ్రతం కూడా నేను ఆ అయ్యగారిదే పెట్టుకొని చేశాను. ఇప్పుడు varalakshmi vratham కూడా ఆ అయ్యగారిదే పెట్టుకొని చేశాను. ముందుగా దీపాలు అయితే వెలిగించాను. తర్వాత ఆ గణపతి పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మనము ఏ పూజ చేసినా ముందరగా గణపతికి పూజ చేయాలి కదా.
పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. ఓం శచి పురందరాభ్యా నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం
అర్ఘ్యం ఆడుకుంటే అక్కడ.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామివారు చూపించాక మళ్ళా ఒకసారి అలా నీళ్లు స్వామివారు చూపించి అక్కడ ఒక నీళ్ళు చల్లి అలా కళ్ళకద్దుకొని ఆ యొక్క హారతి కర్పూరాన్ని హర నమః పార్వతీ పుత్ర హర హర మహాదేవ తేజో నీరాజ. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్ష్యే నమః. ఓం క్రోధ సంభవాయే నమః. ఓం అనుగ్రహప్రదాయే నమః. యే నమః. ఓం శివాయే నమః. ఓం శివకర్త్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం తుష్ట్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాల్యాంబర్యే నమః. ఓం శ్రియే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బల్వలయాయే నమః. ఓం వరారోహాయే నమః.
గణపతి పూజ అయిపోయింది. గణపతి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి పూజ కూడా అయిపోయింది. అమ్మవారి పూజ కూడా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి అటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారికి నైవేద్యాలు అయితే పెడుతున్నాను. అరిటాకు తీసుకొచ్చానండి. అరిటాకు మీద ముందుగా కొన్ని నీళ్లు చల్లి తర్వాత నేను ఏమేమైతే నైవేద్యాలు చేసుకున్నానో నైవేద్యాలన్నీ అమ్మవారి ముందు పెడుతున్నాను. దద్దోజనం చేశాను, అలాగే పులిహోర చేశాను, అల్లం గారెలు, పూర్ణం బూరెలు, పచ్చి శనగలు, అలాగే ఫ్రూట్స్ అండి. నేను చేసుకున్న నైవేద్యాలు అయితే ఇవ్వండి. ఇలా నైవేద్యాలన్నీ అమ్మవారి ముందు పెట్టేసి
సువః తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తే పరిసేత నారికేల సహిత గుడోపహార నైవేద్యం సమర్పయామి. సకల రస సకల రసాన్ని నివేదయే మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళా అమ్మవారికి నీళ్లు ఒక ఐదు సార్లు చూపించి వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఈసారి లక్ష్మీ పరాంబికాదేవి నమో నమః. ముఖ సంరక్షణార్థం తాంబూలం సమర్పయామి. నీరాజనం. సార్ మళ్ళా హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుస్సరిషిధారయా. ఈసారి ఓ పుష్పం పుచ్చుకుని పుష్పము అక్షతలు పుచ్చుకుని లేచి నించుని నమస్కారం చేయండి. లేచి నించుని నమస్కారం. విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాశమపీత ముద్రాంకరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిమాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వర్యంతాం.
మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ వరలక్ష్మీపురాంబికాదేవ్యై నమో నమః. మనఃపూర్వక సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి మంత్రపుష్పాన్ని. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. సార్ మళ్ళీ అక్షతలు తీసుకుని మూడు సార్లు కుడి చేతి వైపుగా ప్రదక్షిణాలు చేయండి. పీట వెనకాలకు వెళ్ళి ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపశంభవి త్రాహి మాం కృపయా దేవీ శరణాగత వత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వరి. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవ్యై నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి. ఈసారి.
అమ్మవారికి నా పూజ అయితే ఈ విధంగా పూర్తయింది. పూజ పూర్తయిన తర్వాత మోకాళ్ళ మీద కూర్చొని అమ్మవారికి దండం అయితే పెట్టుకున్నాను. నాకంతా మంచి జరిగేలాగా చూడు తల్లి అని దండం పెట్టుకున్నాను. అదేంటండి ఏం కోరికలు కోరుకోలేదా అని మీరు మీరు అనుకోవచ్చు. మనం ఏం కోరికలు కోరుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి? అమ్మవారికి తెలియదా? ఆ తల్లికి తెలియదా మనకి ఏం కావాలో? తప్పకుండా ఆ తల్లికి తెలుసు మనకి ఏం కావాలో. మనకి ఏం కావాలో అది కొంచెం లేట్ అయినా సరే ఇస్తారు అని నేను నమ్ముతాను. అలాగే అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత మనము ముందుగా తోర పూజ చేసుకున్నాం కదా, ఆ తోరాలను అయితే కట్టుకుని తోరాలు అయితే కట్టుకున్న తర్వాత మనం ఇంకా నెక్స్ట్ మిగిలింది ఏంటి, వాయనమే కదా, వాయనం ఇవ్వాలి. నేను ఇది మొదటిసారి వ్రతం చేశాను కాబట్టి ఒక పదకొండు మందికి కానీ పదిహేను మందికి కానీ ఇద్దామనుకున్నాను. నార్మల్గా ఎవ్రీ ఇయర్ అయితే ఒక ఐదుగురికి కానీ తొమ్మిది మందికి కానీ ఇచ్చేదాన్ని. ఎవ్రీ ఇయర్ అంటే మళ్ళీ వ్రతం ఏమి చేయలేదు. నార్మల్గా ఇంట్లో మనము కలశం పెట్టుకొని నైవేద్యాలు చేసి పూజ చేసుకుంటాం కదా, అలా చేసి వాయనం ఇచ్చేదాన్ని ఐదుగురికి కానీ తొమ్మిది మందికి కానీ. ఈ సంవత్సరం మొదటి సంవత్సరం కదా varalakshmi vratham చేయడము, అందుకనే నేను ఒక పదకొండు మందికి కానీ పదిహేను మందికి కానీ ఇద్దామనుకున్నాను. పదిహేను మందికి వాయనం అయితే ఇచ్చానండి. నా పూజ అయిపోయేసరికి సాయంత్రం త్రీ థర్టీ అయిందండి. ఫస్ట్ టైం చేశాను కదా, మెల్లిగా చేశాను, సాయంత్రం అయింది. సాయంత్రం ఆ టైంలో వాయనంకి రమ్మంటే చాలామంది ఈ టైంలో అని చెప్పి అనుకుంటారు, ఇంకా ఈవినింగ్ పిలిస్తే బెటర్ కదా అని చెప్పి ముందుగా ఒక ఐదుగురికి అయితే ఇద్దామనుకున్నాను వాయనం. ఐదుగురిలో ముగ్గురు మా ఇంట్లో వాళ్ళు అయ్యారు, మా అత్తమ్మ, మా పిన్ని, మా పాపతో కలిపి ముగ్గురు అయ్యారు అన్నమాట. తెలిసిన వాళ్ళని ఇంకొక ఇద్దరిని అప్పుడే రమ్మని చెప్పి అడిగాను, వచ్చారన్నమాట. ఐదుగురికి వాయనం ఇచ్చాను. ఎందుకు అప్పుడే వెంటనే ఐదుగురికి ఎందుకు ఇచ్చారు అంటే నేను ఇంకా ఏమీ తినలేదు, ఒక ఐదుగురికి ఇచ్చిన తర్వాతే తిందాం అనుకున్నాను అనమాట. అలా ముందుగా ముత్తైదువులకి బొట్టు పెట్టి గంధం పెట్టి అలాగే కాళ్ళకి పసుపు పెట్టిన తర్వాత అప్పుడే పెట్టుకోమని చెప్పి పువ్వులు ఇచ్చాను. అలాగే గాజులు కూడా వేసుకోమని చెప్పి ఇచ్చాను అన్నమాట. వాయనంలో తప్పకుండా ఉండాల్సినవి ఏంటి ఏంటి అంటే రెండు తమలపాకులు, రెండు వక్కలు, పచ్చి శనగలు, రెండు ఫ్రూట్స్, అలాగే ఒక్క పొట్లం ప్యాకెట్, పసుపు కుంకుమ ప్యాకెట్, గాజులు, పువ్వులు. ఇవి తప్పకుండా వాయనంలో ఉండాలి. ఇవి ఏమీ మిస్ చేయకూడదు. మీరు ఎప్పుడు వాయనం ఇచ్చినా సరే ఇక్కడ నేను చెప్పినవి ఏవి మిస్ చేయకుండానే వాయనం ఇవ్వాలి. అలా వాయనం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనము తమలపాకులు పెడతాం కదా, తమలపాకులు తొడిమెలు. అలాగే మీరు ఫ్రూట్స్ కింద అరటిపళ్ళు పెట్టారనుకోండి, అరటిపళ్ళు తొడిమెలు అవి రెండు మన వైపు ఉండేలాగా చూసుకొని వాళ్ళకి వాయనం ఇవ్వాలంట. అలా ఇస్తేనే మంచిదంట. అలా అవి చూసుకొని వాయనం ఇవ్వండి. నేను ఈ మధ్య తెలుసుకున్నాను. మీకు కూడా ఇది ఇది తెలుసా అయితే పక్కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళకి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. అలా ఐదుగురికి వాయనం అయితే ఇచ్చాను. ముగ్గురు మా ఇంట్లో వాళ్ళే, మా పాప, మా అత్తమ్మ, మా పిన్ని. తెలిసిన వాళ్ళు ఇంకొక ఇద్దరిని అప్పుడే రమ్మని చెప్పి ఐదుగురికి అయితే వాయనం ఇచ్చాను. తర్వాత మా హస్బెండ్ దగ్గర నుంచి కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. మా అత్తమ్మ మా మామయ్య దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. తర్వాత తినేసి మళ్ళీ ఈవినింగ్ పనులన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళని కూడా పిలిచి ఆ వాయనం అయితే ఇచ్చాను. నా మొదటి varalakshmi vratham అయితే ఈ విధంగా పూర్తయింది. ఎటువంటి ఆటంకాలు లేకుండా అమ్మవారి దయ మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్న వాళ్ళు వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కాగా నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ముందు ముందు మంచి వ్లాగ్ వీడియోస్ వస్తాయి, మంచి న్యూ రెసిపీస్ వస్తాయి. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.